హాయ్ అండి, నమస్తే. నేను మహాలక్ష్మి. చూసారు కదా, ఇలా ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ అయితే టీవీ అండి. మొత్తం ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ ఉంది. న్యూ టీవీ, వన్ ఇయర్ అయింది అంతే. సో ఇదేంటంటే మేము గోడకి వేయడం వేయలేదు కాబట్టి ఈ టీవీ అనేది మొత్తం స్క్రీన్ అంతా కూడా పగిలిపోయిందనమాట. ఇది మనకి చేయడానికి ఎంత అవుతుంది అనేది లాస్ట్ లాస్ట్లో నేను చెప్పాను. ఏం జరిగిందంటే కనుక మా మనవరాలు ఇక్కడ వరకు ఇక్కడి నుంచి పైకి ఎక్కేసి టీవీ అనేది కిందకి ఫోల్డ్ చేసి పడగొట్టేసిందంట. నేనైతే లేనండి, వాళ్ళ అమ్మ ఉంది, స్కూల్ లేదా వాళ్ళ. సాటర్డే జరిగిన విషయం అనమాట. చాలా అయింది, అప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా ఏమీ జరగలేదు. సో ఈ దీన్ని టీవీ ఎలా తీసుకున్నాను నేను అనేది మీతో అయితే షేర్ చేసుకోవాలనుకున్నాను. చాలా బాధగా ఉందండి. సో ఎందుకంటే కనుక ఇది నేను ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ బంగారం పెట్టి మరీ తీసుకున్నానండి. నేను ఇదైతే కనుక నిజంగా చెప్తున్నాను, అంత ఇష్టంగా కొనుక్కున్న టీవీ పోయిందంటే చాలా బాధ అనిపించింది. సో ఎవరైనా కూడా పిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఇలా కింద పొజిషన్ లో పెట్టకుండా మీరు గోడకి కట్ట వేసుకున్నారంటే బాగుంటుందండి. ఎందుకంటే ఎంతో కష్టపడిన టీవీ ఫార్టీ ఫార్టీ థౌజండ్ అండి అప్పట్లో. ఫిఫ్టీ ఉంటే కనుక నేను ఆఫర్లో ఫార్టీ థౌజండ్ తీసుకున్నాను ఈ టీవీ. సో నేను ఎంతో కలగా ఎప్పుడు చిన్న టీవీ ఉండేది. సో ఎప్పుడు మీ చిన్న వయసులో వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి బయట కటకటల్లా ఉంటే వాటిలో టీవీ చూసేదాన్నండి. నేనైతే కనుక ఇలాగా ఒక కల ఉండేది, ఇలా తీసుకోవాలి, నేను ఎప్పుడు పెద్ద టీవీలో చూడాలని ఆశ ఉండేది. తీసుకున్నాను కానీ యూట్యూబ్ స్టార్ట్ చేశాను, కానీ నాకు టైం లేదండి చూడడానికి, గట్రా అస్సలు టైం లేదనమాట. నేను చూడలేదండి టీవీ అయితే ఎక్కువగా చూడలేదు. సరేలే ఎప్పుడైనా డాన్స్ నేర్చుకుంటది పాప, లేదంటే ఎప్పుడైనా మూవీస్ చూడొచ్చు అనుకునేదండి. కానీ చూడను కూడా చూడలేదండి. ఇంత పెద్ద టీవీ పోతే మాత్రం నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నలభై వేలు అండి నాది హారం పెట్టి మరీ తీసుకొచ్చి నేను ఈ టీవీ కొనుక్కున్నాను. చాలా ఇష్టంగా కొనుక్కున్నానండి. ఇదైతే కనుక చాలా బాధ అనిపిస్తుంది. మీరు అనుకోవచ్చు నలభై వేలకి ఎంత ఫీల్ అవ్వచ్చు అని. నేను చేసే పనికి ఈ టీవీకి చాలా ఉంది, ఎంతో కష్టపడ్డాను. దీని విలువ అయితే కనుక నిజంగా కష్టపడిన వాళ్ళకే తెలుస్తుంది. చాలా బాధ అనిపించిందండి ఈ టీవీ. దీన్ని బాగు చేయాలంటే కనుక దీన్ని స్క్రీన్ వేయాలన్నా కొంచెం బాగు చేయాలన్నా తెలిసి ఫోన్ చేస్తే కనుక థర్టీ ఎయిట్ అన్నారు, లాస్ట్ లో థర్టీ ఫైవ్ థౌసండ్ వరకు చేస్తామన్నారు. నేనైతే చేయించుకోవట్లేదండి. ఇంత పెద్ద టీవీ పోయినందుకైతే నాకు చాలా బాధగా ఉంది.
సారీ అండి, ఇది మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. కానీ పిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఎప్పుడు టీవీ తెచ్చినా ఆ శ్రద్ధ చేయకుండా గోడకి వేసుకోవడం బెస్ట్ అండి. ఇంత పెద్ద టీవీ పోతే అది ఎలా ఉంటుందో, ఫీల్ ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఎందుకంటే ఫార్టీ థౌసండ్ అంటే ఏం తక్కువ కాదండి. ఇది నలభై వేలు సంపాదించడానికి నాలుగు నెలలు పడుతుంది. దాంట్లో ఎంత కష్టం ఉంటుంది, పొద్దున్నే సాయంకాలం వరకు కష్టపడితే టెన్ థౌసండ్ రాదు. అందుకే చెప్తున్నానండి, పిల్లల తప్పు కాదండి, అది మన తప్పు. మనం వేసుకోకపోవడం వల్లే మన మిస్టేక్ జరిగింది. సో ఈ టీవీ అనేది చాలా బాగుంటుంది. నా నా ఛానల్లో చాలా టైంలో కూడా నేను ఆన్ చేయలేదు, కానీ కొత్త టీవీ అండి ఇది. చాలా మొత్తం కింద పడిపోవడం, మొత్తం స్క్రీన్ అంతా పోయింది. ఇక్కడ ఒకటే కొంచెం కనిపిస్తుంది అంతేనండి. Sorry friends, thank you so much. ఎవరు ఆ తప్పు చేయొద్దు.